నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నారాయణపురం స్టే పాయింట్ వద్ద తెలుగుదేశం జనసేన పార్టీల నుంచి బస్సు యాత్రలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పలువురు కీలక నేతలు చేరారు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జనసేన పార్టీ కీలక నేత చింతలపూడి శ్రీనివాసరావు, డాక్టర్ అశోక్ కుమార్, దాచేపల్లి మండల జనసేన నేత మందపాటి దుర్గారావు చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలకు ముఖ్యమంత్రి కండవా వేసి వైఎస్ఆర్ సిపిలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి, నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి పి అనిల్ కుమార్ యాదవ్, మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. మేమంతా సిద్ధం బస్సు యాత్ర ద్వారా గణపవరం చేరుకున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్థానికులు ఘన స్వాగతం పలికారు. ముఖ్యమంత్రికి ప్రజలు దారి పొడవున అపూర్వ స్వాగతం పలికారు. ప్రజలతో మమేకమవుతూ వైఎస్ జగన్ ముందుకు సాగుతూ ఉన్నారు. నిడమర్రు చేరుకున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బస్సు యాత్రకు పల్లెలు అడుగడుగునా అక్కా చెల్లెమ్మల నీరాజనాలు పలికారు. తన కోసం వేచి చూస్తున్న అక్కా చెల్లెమ్మల్ని, అవ్వాతాతల్ని బస్సు దిగి స్వయంగా పలకరిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సీతారామపురం చేరుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు మహిళలు గుమ్మడికాయలతో దిష్టి తీశారు. హారతులు పట్టి ఆత్మీయ స్వాగతం పలికారు. గణపవరం సెంటర్ తో తన కోసం ఎదురు చూస్తున్న జన సందోహానికి సీఎం వైఎస్ జగన్ అభివాదం చేశారు.
రాష్ట్రంలో వేసవి తాగునీటి అవసరాల దృష్ట్యా అన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులకు పూర్తి నీటితో నింపాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి doctor K S Jawahar Reddy R W S municipal మంచినీటి సరఫరా విభాగాల అధికారుల్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదేశించారు. ఈ మేరకు మంగళవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయం నుంచి తాగునీరు, ఉపాధి హామీ పనులు, విద్యుత్ సరఫరా పరిస్థితులపై సంబంధిత శాఖల అధికారులతో కలిసి జిల్లా కలెక్టరేట్ లో వీడియో సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందుకు సంబంధించి ఇంకా రెండు జిల్లాల నుంచి ప్రతిపాదనలు రావాల్సి ఉందని, అవి వస్తే రాష్ట్ర స్థాయి స్క్రీనింగ్ కమిటీ సమావేశంలో తగిన అనుమతులు జారీ చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ వీడియో సమావేశంలో రాష్ట్ర జలవనరులు, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కె కన్నబాబు, గ్రామీణ రక్షిత మంచినీటి సరఫరా విభాగం ఈఎన్సీ కృష్ణారెడ్డి పాల్గొన్నారు. అలాగే వర్చువల్ గా సీడీఎంఏ శ్రీ కేష్ బాలాజీరావు, జలవనరుల శాఖ ఈఎన్సీ నారాయణరెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు. సమాజంలో అత్యధిక శాతం ఉన్న పేద వర్గాలకు న్యాయం జరగాలంటే జగనన్నను మళ్లీ సీఎంగా చేసుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వైఎస్ఆర్సీపీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి విడదల రజని తెలిపారు. గుంటూరు నగరంలోని పద్దెనిమిదో డివిజన్ పట్నం బజారు ఇసుక డొంక ప్రాంతంలో మంగళవారం మనతో మన రజనమ్మ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం చేపట్టారు. స్థానికులతో ఆప్యాయంగా ముచ్చటించారు. అనంతరం మాట్లాడుతూ ఈ ఎన్నికలలో పెత్తందారులంతా తమ ముసుగులు తీసేసి ఒకటయ్యారని చెప్పారు. పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న ఈ ఎన్నికల్లో పేదలంతా ఒకటై తమకు మేలు చేసే జగనన్నకు మద్దతు ఇవ్వాలని కోరారు. చంద్రబాబుకి ఓటు వేస్తే మన భవిష్యత్తును మనమే సమాధి చేసుకున్నట్లు అవుతుందని పేర్కొన్నారు. ఎన్నికల్లో గెలుపు కోసం చంద్రబాబు నాయుడు ఎన్ని అబద్ధాలైనా ఆడతారని దుయ్యబట్టారు. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి ఎన్నో తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందని, గెలిచాక తెప్ప తగలేసినట్లు వాగ్దానాలన్నీ మూటకట్టి మూలన పడేసిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పద్దెనిమిదో డివిజన్ కార్పొరేటర్ నిమ్మల వెంకటరమణ, మార్వాడి సంఘ నాయకులు అమృతరాజు, మహావీర్, వినోద్, వైఎస్ఆర్సీపీ నాయకులు నూనె కిషోరు, ఉడతా మహేష్, వైఎస్ఆర్సీపీ వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్రంలో ఐదేళ్లుగా ఎలాంటి విధ్వంసం జరిగిందో అందరికీ తెలుసునని, మరో నెల రోజుల్లో ఈ దరిద్రం పోతుందని గుంటూరు పార్లమెంట్ తెలుగుదేశం అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. పొన్నూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ధూళిపాల నరేంద్రతో కలిసి ఆయన పెదకాకాని మండలం కొప్పరావూరు, వెనిగండ్ల గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. వైసీపీ నీచ రాజకీయ సంస్కృతికి పాల్పడుతుందని, పవన్ కళ్యాణ్ వంటి మంచి వ్యక్తిని ఓడించాలని చూస్తున్నారని అన్నారు. జగన్ ప్రభుత్వం రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీటి వంటి మౌలిక వసతులు కూడా జగన్ ప్రభుత్వం కల్పించలేదని తెలియజేశారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంటూరు పార్లమెంటు పరిధిలో త్రాగునీటి సమస్య లేకుండా చూస్తామని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ప్రారంభించిన పెదవడ్లపూడి ఎత్తిపోతల పథకాన్ని వైసీపీ ప్రభుత్వం ఆపివేసిందని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత పనులు పూర్తి చేసి పెదకాకాని మండలంలో చివరి ఆయకట్టుకు సాగునీటి సమస్య లేకుండా చూస్తామని తెలిపారు.
కేరింతలతో నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కొప్పురావూరు ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడికి వస్తా ఉంటే నేను చాలా గ్రామాలు తిరుగుతున్నా, ఇట్లాంటి గుడి చాలా తక్కువ ప్లేసుల్లో ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇది కట్టించిన వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. Thank you. ఎవరైనా కానీ వాళ్ళందరికీ కూడా, అంటే ఇట్లాంటి గుడులు ఉండాలి. ఎందుకు చెప్తున్నా అంటే, ఈ గుడులు ఉన్నప్పుడు మనిషికి ప్రకృతి మీద, దేవుడి మీద కొద్దిగా ప్రేమ, భయం అనేది కలుగుతూ ఉంది. ఇందాక వారు చెప్తా ఉన్నట్టు ప్రకృతిలో ఎక్కడ దొరికితే అక్కడ దోచుకొని అవినీతి సొమ్ము తీసుకొని పెద్దిరెడ్డి కానీ, మిథున్ రెడ్డి గారు కానీ, ఇంకోళ్ళు కానీ నిజాయితీ పరులైన నిలువెత్తు నిజాయితీకి నిదర్శనమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఆ విధంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారంటే మీరందరూ అర్థం చేసుకోవాలి ఎలాంటి నీచ రాజకీయ సంస్కృతిలో మనందరం ఉన్నాం అనేది. సరే, ఏదేమైనప్పటికీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, సరైన సమయంలో మంచి తీర్పు ఇస్తారు ఈసారి. దాని గురించి వదిలేసేయండి. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం ఈసారి ఆ బ్రహ్మ రాసిన బ్రహ్మతరం కూడా కాదు, కాబట్టి అది అసలు ఇష్యూయే కాదు. రెండోది, విధ్వంసం గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఈ సిమెంట్ రోడ్లు ఇక్కడ ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఎవరు చేశారో మీ అందరికీ తెలుసు. ఈ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఏ అభివృద్ధి జరిగిందో కూడా మీకు తెలుసు. మూడే మూడు విషయాలు ఇక్కడ. ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్, అది లిఫ్ట్ ఎక్స్టెన్షన్ పైప్ ద్వారా వన్ కిలోమీటర్ వాటర్ అనేది అది సాధ్యం అని చెప్తా ఉన్నారు. కాబట్టి దాన్ని నరేంద్ర గారు నేను ఫస్ట్ కంపల్సరీగా టేకప్ చేసి అది ఫినిష్ చేసే ప్లాన్ చేస్తాం, అదొకటి. రెండోది రైల్వే లైన్ అదన్నారు, అది కొద్దిగా కాంప్లికేటెడ్, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటున్నారు.
దాంతో ఒకసారి మా ఈరోజు రాష్ట్రం అంతా అప్పుల్లో ఉంది, అది ఎంతవరకు సాధ్యం ఇమీడియట్ గా నాకు తెలియదు. బట్ స్టేట్ గవర్నమెంట్ బాబు గారితో మాట్లాడతాం, అది సాధ్యమైతే ఆ ల్యాండ్ అక్విజిషన్ చేసి రైల్వే అధికారులతో కూర్చొని చేయగలిగితే చేస్తాం, అది మాత్రం. రెండోది అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కాదు. మూడోది, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇళ్ళు, ప్రతి పేదవాడు ఎవ్వరు కూడా ఇల్లు లేకుండా ఈ రాష్ట్రంలో ఉండకూడదు, ముఖ్యంగా మా పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉండకూడదు. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అవసరమైతే ల్యాండ్ కొని రెండు సెంట్లు మూడు సెంట్లు ఇచ్చే విధంగా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా కొన్ని వన్ సెంట్ ల్యాండ్స్ కనుక ఇల్లు కనుక ఇస్తే వాటిలో కూడా ఇల్లు కట్టించే విధంగా కూడా నేను నరేంద్ర గారు తీసుకొని తప్పనిసరిగా ఈ ప్రాంతం సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మీ అభిమానానికి కృతజ్ఞతలు. మళ్ళీ వస్తాం. Thank you.
మంగళవారం స్థానిక కలెక్టరేట్ రోడ్లోని రహదారులు మరియు భవనాల శాఖ అతిథి గృహంలోని గదుల్ని జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి పరిశీలించారు. జిల్లాలో సార్వత్రిక సాధారణ ఎన్నికల ప్రక్రియ పర్యవేక్షణకు ఎన్నికల సంఘం నియమించిన అభ్యర్థులకి వసతి కల్పించేందుకు ఆర్అండ్బి అతిథి గృహంలోని గదులలో పూర్తి స్థాయిలో వసతులు కల్పించి సిద్ధంగా ఉంచాలని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి నోడల్ అధికారులు మరియు జిల్లా అటవీ శాఖ అధికారి మహబూబ్ బాషాకు సూచించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు రెవెన్యూ డివిజన్ అధికారి శ్రీకర్, జిల్లా పౌర సరఫరాల అధికారి కొమాలి పద్మ, ఆర్అండ్బి ఈఈ సమర్పణరావు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరైనా క్రిమినల్ కేసులు నమోదై ఉంటే వారు తగిన వివరాలతో న్యూస్ పేపర్, టెలివిజన్లో మూడు దఫాలుగా ప్రకటన ఇవ్వాలని నగర కమిషనర్, తూర్పు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఆర్ఓ కీర్తి చేకూరి తెలిపారు. మంగళవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో ఎన్నికల సంఘం గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో పశ్చిమ నియోజకవర్గ ఆర్ఓ అదనపు కమిషనర్ కె రాజ్యలక్ష్మితో కలిసి ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఆర్ఓ మాట్లాడారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల్లో ఎవరిపైన అయినా క్రిమినల్ కేసులు నమోదై ఉంటే వారు తగిన వివరాలతో న్యూస్ పేపర్, టెలివిజన్లలో మూడు దఫాలుగా ప్రకటన ఇవ్వాలని తెలియజేశారు. అభ్యర్థులు తమ నామినేషన్ ఓకే అయిన తర్వాత ఉపసంహరణ గడువు ముగింపు అనంతరం పేపర్, టీవీలో ప్రకటన ఇవ్వాల్సి ఉంటుందని తెలిపారు. ఈ సమావేశంలో ఏఆర్ఓ సునీల్, ఏఈఆర్ఓ ప్రదీప్ కుమార్, ఎన్నికల విభాగ superintendent Padma, K Divakar Reddy, D Janibabu Y S R C P, C H Vasu B S P, D Balaswamy Congress, Kasim Shahidu C P M పాల్గొన్నారు. విఐటి ఏపీ విశ్వవిద్యాలయం మరియు న్యూరాలిక్స్ మధ్య కృత్రిమ మేధస్సు ఏఐ పరిజ్ఞానం మరియు పరిశోధనను అభివృద్ధి చేయడానికి అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. న్యూరాలిక్స్ ఇంక్ అనేది వివిధ పరిశ్రమలకు డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ సేవలను అందించే ప్రముఖ ఏఐ స్టార్టప్. ఈ అవగాహన ఒప్పందం ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో విద్యార్థులకు ఇంటర్న్షిప్ అవకాశాలు మరియు అధ్యాపకుల కోసం సహకార పరిశోధన మరియు ఇన్నోవేషన్ మరియు ఇంక్యుబేషన్ కార్యకలాపాలను ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా న్యూరాలిక్స్ సిఇఓ మరియు వ్యవస్థాపకుడు డాక్టర్ జయరాం మాట్లాడారు. ఈ భాగస్వామ్యం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుందని తెలిపారు. ఏఐని మరింత అందుబాటులోకి మరియు ప్రభావవంతమైన చేయడానికి విఐటి ఏపీ విశ్వవిద్యాలయంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో కలిసి పనిచేయడానికి సంతోషిస్తున్నట్లు తెలియజేశారు. విఐటి ఏపీ విశ్వవిద్యాలయ vice chancellor doctor S V Kotareddy మాట్లాడారు. పరిశ్రమ అకాడమిక్ సహకారం యొక్క ప్రాముఖ్యత తెలియజేశారు. విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాక్టికల్ లెర్నింగ్ అవకాశాలను అందించడానికి న్యూరాలిక్స్ తో భాగస్వామిగా ఉన్నందున సంతోషిస్తున్నట్లు తెలిపారు. ఈ అవగాహన ఒప్పంద కార్యక్రమంలో doctor Amit Chavan, director I I E C, doctor Harisita, A I and R director doctor Pradeep Reddy, dean scope doctor Sudha Ellison Mathi, deputy director I I E C మరియు డాక్టర్ సిబి చక్రవర్తి ఎస్ పాల్గొన్నారు. వసంత నవరాత్రి ఉత్సవములలో నిర్వహించు ప్రత్యేక పుష్పార్చనలలో భాగంగా ఈరోజు ఎనిమిదవ తేదీ ఆలయ వైదిక సిబ్బందిచే శాస్త్రోక్తంగా చామంతి పుష్పములు మరియు సంపంగి పూలతో అమ్మవారికి పుష్పార్చన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నందు ఆలయ ఈవో కెఎస్ రామారావు దంపతులు, వైదిక సిబ్బంది, ఆలయ అధికారులు, సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు. అమ్మవారి దర్శనార్థం విచ్చేసిన భక్తులు ఈ ప్రత్యేక పుష్పార్చన సేవలో పాల్గొని విశేషంగా తిలకించారు.
ప్రరూపా విశ్వభ్రమరకారిణి
విశ్వగ్రాస విద్రుమాభా వైష్ణవి విష్ణురూపిణి
అయోనిర్యోని నిలయా కూటస్థా కులరూపిణి
వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యా నాదరూపిణి
విజ్ఞానకలనా కళ్యా విదగ్ధా బైందవాసన
తత్వాధికా తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి
సామగాన ప్రియా సౌమ్యా సదా శివకుటుంబిని
సవ్యాపసవ్య మార్గస్థా సర్వాపద్య నివారిణి
స్వస్థా స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత
చైతన్యార్ఘ సమారాధ్యా చైతన్య కుసుమ ప్రియా
సదోదితా సదా తుష్టా తరుణాదిత్యపాటల సమాత్మిక
దక్షిణ బంధూ కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని
సుమంగళే సుఖకరే సువేశాఢ్యా సువాసిని
సువాసన్యర్చన ప్రీతా శోభనా శుద్ధమానస
బిందుదర్పణ సంతుష్టా పూర్వజా త్రిపురాంబిక
దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరి
జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి
యోయ ప్రభాజాల పరాకృత సరోరుహ
జ్ఞానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ
మరాళే మందగమనా మహాలావణ్యసేపతి
సర్వారుణానవధ్యాంగీ సర్వాభరణభూషిత
శివకామేశ్వరాంగస్వా శివాస్వాధీన వల్లభ
సుమేరుశృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక
చింతామణి గృహాంతస్వా పంచబ్రహ్మాసన స్థిత
పద్మాటవీ సంస్థా కదంబ వనవాసిని.
సుధాసాగర మధ్యస్థ కామాపురాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని.
ఆజ్ఞాచక్రాంతరాళస్థా రుద్రగ్రంథి విభేదిని.
సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి.
కటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత.
మహాశక్తి కుండలిని బిసదంతుదనీయసి.
భ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశుః.
పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగాద్యతయ శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే తు పరాంత.
విభ్రాజతే తద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాసయోగాద్యతయः శుద్ధసత్వాः తే బ్రహ్మలోకే తు పరాంత.
ఎన్నికల్లో ప్రజలను మోసం చేయడానికి గులకరాయి డ్రామాకు తెరలేపిన జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర తెలుగు మహిళా అధికార ప్రతినిధి యార్లగడ్డ సుచిత్ర అన్నారు. ఈ సందర్భంగా యార్లగడ్డ సుచిత్ర మాట్లాడారు. జగన్ రెడ్డి రాజకీయ జీవితం మొత్తం డ్రామాలు, నాటకాలని అన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తండ్రి శవాన్ని అడ్డుపెట్టుకుని సంతకాల సేకరణ చేసి ముఖ్యమంత్రిని చేయమని కాంగ్రెస్ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులతో శవ రాజకీయం చేశాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోడికత్తి డ్రామా ఆడాడని, సొంత పార్టీ కార్యకర్తలతో చేయి మీద పొడిపించుకొని నా మీద హత్యాయత్నం జరిగిందని కుట్రపూరితంగా డ్రామా ఆడి సానుభూతి పొంది అది చాలక సొంత బాబాయ్ వివేకానందరెడ్డి హత్య చేయించి తెలుగుదేశం పార్టీపై బురద చల్లి నారాసుర రక్త చరిత్రాన్ని సాక్షి పేపర్లో వేయించి ప్రజల్ని నమ్మించాడని అన్నారు. తెలుగుదేశం పార్టీపై, చంద్రబాబుపై అబద్ధాల ప్రచారం చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడని తెలిపారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు బాబాయ్ హత్యపై సిబిఐ విచారణ చేయించమని డిమాండ్ చేసి అధికారంలోకి రాగానే సిబిఐ విచారణ వద్దన్నాడని, కోడికత్తి శ్రీనుకి ఐదు సంవత్సరాలు గడుస్తున్న బెయిల్ రాలేదని, ఒక దళితుడి శ్రీనుకి బెయిల్ రావడానికి ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి కోర్టుకు వెళ్లటానికి కూడా ఇష్టపడటం లేదని తెలిపారు. పోలీస్ వ్యవస్థ, అధికారులు మీ చేతిలో ఉంటే ముఖ్యమంత్రిపై దాడి జరిగితే వ్యవస్థ ఏం చేస్తుందని ప్రశ్నించారు. నూటికి నూరు పాళ్లు ఎన్నికల్లో భాగంగా సానుభూతి పొందటానికి జగన్ రెడ్డి ఆడిన గులకరాయి డ్రామాని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం జీవితం అంతా కూడా నాటకాల మయం, డ్రామాల మయం. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందేమో వాళ్ళ తండ్రి చావును అడ్డం పెట్టుకున్నాడు. వాళ్ళ తండ్రి చావును అడ్డం పెట్టుకుని మా తండ్రి చనిపోయాడు, నన్ను ఎలాగైనా సీఎం చేయండి సీఎం చేయండి అని చెప్పేసి ఒక శవ రాజకీయం చేశాడు. ఆయన ఆయన చనిపోయినప్పుడు శవం దొరకకుండానే ఎమ్మెల్యేలందరూ సంతకాలు తీసుకుని నన్ను సీఎం చేయండి సీఎం చేయండి అని చెప్పి ఒకటే సోనియా గాంధీ దగ్గర మనుషుల్ని పంపించాడనమాట. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాడు. ఎవరు ఈయన మాటలు నమ్మలా. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు తన సొంత బాబాయిని చంపించేశాడు. అంతకుముందు కోడికత్తి డ్రామా ఆడాడు. ఒక చిన్న కోడికత్తి గాయం చేతికైంది అని చెప్పి దానికి గాను ఒక తొమ్మిది కుట్లు పన్నెండు కుట్లు వేయించుకుని, ఇక్కడ పోలీసుల మీద నా నమ్మకం లేదు, ఇక్కడ వ్యవస్థ మీద నాకు పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేదని హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ హాస్పిటల్లో డాక్టర్స్తో కుట్లు వేయించుకుని అదొక పెద్ద డ్రామా డ్రామా ఆడాడు. అదొక పెద్ద నాటకానికి తెరతీశాడు. ఆ తర్వాత అది వర్కౌట్ అవ్వట్లేదే అని చెప్పేసి సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపించాడు. సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపించి ఆ నేరాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద నెట్టి ఆ నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఒక పెద్ద నాటకానికి తెరతీశాడు. తెరతీసి ఒక సానుభూతి అనమాట, మా బాబాయిని చంపేశారు, మా బాబాయిని చంపేశారని చెప్పి ఒక సానుభూతి లేపి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఈ రకంగా అన్ని డ్రామాలు ఆడి అప్పుడు అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చాక ఆ బాబాయ్ హత్య కేసు పక్కన పెట్టేశాడు. బాబాయిని ఎవరు చంపారో తన పక్కనే పెట్టుకున్నాడు అవినాష్ రెడ్డిని, పక్కనే పెట్టుకుని తిప్పుతున్నాడు. తనతో పాటు తిప్పుతా మొన్న మొన్న ఎంపీ టికెట్ కూడా ఇచ్చాడు అవినాష్ రెడ్డికి. అంటే హంతకుడు తనతో పాటే పెట్టుకుని తన ఇంట్లో పెట్టుకుని ఆ ఆ నేరాన్ని మళ్ళా తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టాలని చూశాడు. ఆ రకంగా లబ్ధి పొందాడు. అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆ రకంగా లబ్ధి పొంది అధికారంలోకి వచ్చాడు. సరే, ఇప్పుడు అధికారంలోకి వచ్చాకని ఏమన్నా ప్రజలకు చేశాడంటే ప్రజలకు చేసింది శూన్యం. ప్రజలకు ఏమీ పరిపాలన సజావుగా సాగనివ్వలేదు, ఏ మాత్రం ప్రజలకి సుపరిపాలన అందించలేదు. అర్థమైపోయింది, ప్రజలందరికీ అర్థమైపోయింది. ఈయనేదో ఒక్క అవకాశం అన్నాడు, ఆ రోజు బాబాయిని చంపేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేశాడు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే మేము అవకాశం ఇచ్చాము. కానీ ఏ మాత్రం కూడా పరిపాలన మీద అవగాహన లేని వ్యక్తి, ఏ మాత్రం ప్రజలను పట్టించుకునే వ్యక్తి, ఏమాత్రం రాష్ట్ర ప్రయోజనాల్ని పట్టించుకునే వ్యక్తిని ముఖ్యమంత్రిని చేశామని అని చెప్పేసి ప్రజలందరూ కూడా ప్రజలందరిలో అసంతృప్తి పెరిగిపోయింది. ఆ అసంతృప్తి పెరిగిపోవడం చూశాడు. తన బస్సు యాత్రలన్నీ చూశాడు. బస్సు యాత్రలన్నీ తుస్సు యాత్రల కింద అయిపోయినాయి. ఎక్కడా కూడా ప్రజలు రావట్ల బయటికి. ఒక్క పక్కన చంద్రబాబు
మైలవరం నియోజకవర్గం మైలవరం బాలయోగి నగర్ ఎన్నికల ప్రచారాల్లో భాగంగా సర్నాల తిరుపతిరావు ఇంటింటికి జగనన్న చేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ జగన్మోహన్ రెడ్డి పేదల పక్షాన నిలబడి ఉన్నారని, మరొకసారి జగన్మోహన్ రెడ్డిని మనం సీఎం చేసుకుంటే ప్రతి పేద కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా మైలవరం వైసీపీ పార్టీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలు, స్థానిక నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండు రెండు ఫ్యాన్ గుర్తులకి, సరేనా?
నువ్వు దీవిస్తే చాలు, మేము గెలిచినట్టే.
రెండు ఫ్యాన్ గుర్తులకి, సరే అమ్మా.
ఓకేనా? ఇప్పుడు కలిసిన టీచర్ మందలే.
అన్న ఇక్కడ ఇదిగో జీరో ఇదిగో ఇక్కడ ఉన్నారు.
ఇదిగో
మాట్లాడాలి మా
తీసుకున్నాం కదా. అయ్యా ఏడు చేతాను ఆ చేత ఇప్పించారు కానీ నేను పట్టుకోవాలి అసలు. కాదు కాదు, ఆయన ఏదో పనిలో ఒకటే కొట్టయ్యా.
మన రాంబాబు గారు వాళ్ళ బావగారు. రెండు ఫ్యాన్ గుర్తుకి
మర్చిపోకుండా అన్ని పథకాలు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేస్తాం.
సాయంత్రం నేను చూద్దాం అనుకుంటున్నాను. నేను శాంతినగర్ అటు చూసుకోవడానికి లేట్ అయింది. సరేనా?
జయరాజ్ గారు రోజు వస్తాను, వాతావరణం ఎట్లా చూసుకుంటాను.
మొత్తం తెలుసు నాకు. మన నాగేశ్వర గారు వాళ్ళ అక్క ఆ ప్లాన్ పెట్టి
ఇక్కడే రాంబాబు వాళ్ళు, కొట్టాల రాంబాబు అంటారు వాళ్ళ అమ్మ.
అదే అదే మన విలేజ్ అన్న
సరే తల్లి,
నువ్వు పెట్టుకుంది కానీ బావా,
తెచ్చుకుని ఇస్తారు అన్న.
మైలవరంలో నువ్వే పెట్టేసుకో.
ఇక్కడ తప్ప ఎటు వెళ్ళం మేము.
అదే సరే అమ్మా.
ఫోటో కొట్టాయా?
చెప్పరా.
వద్దు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెత్తందారి ఆధిపత్య భావజాలం ఉన్న వారంతా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారని, సామాన్యులు అభివృద్ధి కాంక్షించే వారంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నగరం, దీన్ని నగరం చేయాలి, ఇది గ్రామం కాదు, ఇది పట్టణం కాదు, నగరం చేయాలి. ఈ విజయవాడకు వచ్చిన ఏ ఫ్యాక్టరీస్ అన్నా కంపెనీస్ అన్నా అవన్నీ కూడా నందిగామకు రావాలి. నందిగామ నేషనల్ హైవే మీద ఆనుకుని ఉంది. దీనికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. నందిగామ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నందిగామ పట్టణ అభివృద్ధి చేస్తుంటే స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకుల చేత ఎవరన్నా అభివృద్ధి అడ్డుకుంటారు. ఎవరు ఎలా అడ్డుకుంటారు? ఆ సంఘంతోడో ఈ సంఘంతోడో లేకపోతే ఆ వ్యక్తితోడో ఈ వ్యక్తి చేస్తారు. స్వయంగా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడితోటి విగ్రహాలను ఆపుతారు. స్వయంగా పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శితోటి మహానుభావుడు మహాత్మా గాంధీ విగ్రహం పెట్టొద్దని చెప్తారు, ట్రాఫిక్ అడ్డుకుందని చెప్తారు. స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకులతోటి రోడ్ల విస్తరణ కార్యక్రమం ఆపుతారు. ఎప్పుడూ లేని సంస్కృతి, అభివృద్ధిని ఆపడం అనే సంస్కృతి ఈ నందిగామలో మేము ఎలా చూడగలుగుతున్నామని చెప్పి అనే బాధతోటి ఈరోజు పార్టీ మారటం జరిగింది. అంతేకాకుండా.